శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవీ మధుకైటభప్రశమని యా మాహిషోన్మూలిని యా ధూమ్రేక్షణచండముండదమని యా రక్తబీజాశని యా శుంభాదినిశుంభదైత్యదమని యా సిద్ధలక్ష్మీః పరా సా చండీ నవకోటిశక్తి సహితా మాం పాతు విశ్వేశ్వరీ. అందరికీ నమస్కారములు. మన వేద పాఠశాలలో ఈ సంవత్సరం జరిగేటువంటి దేవి నవరాత్ర ఉత్సవముల వివరములన్నీ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ అందరికీ తెలియజేస్తున్నామండి. ముఖ్యంగా అందరికీ ఒక విషయాన్ని నేను తెలియజే కోరుతున్నాను. అందులో ఈ సంవత్సరం భాద్రపద శుక్ల త్రయోదశి నుంచి చతుర్వింశతి లక్షాత్మక అంటే ఇరవై నాలుగు లక్షలు గాయత్రి మహామంత్ర జప పురశ్చరణను ప్రారంభం చేసి ఉన్నాము. అమ్మాయే విజయదశమికి అది పూర్ణాహుతితోటి దశాంశం హోమము తర్పణంతో సహా ముగించాలని చెప్పి నిర్ణయం చేసుకున్నది. అందులో భాగంగా దేవీ నవరాత్రులు నడుస్తున్నాయండి. అందుకని ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో మహాసరస్వతి స్వరూపముగా గాయత్రి అమ్మవారికి ఎంతో విశేషంగా ప్రతినిత్యం లక్ష గాయత్రి జప జపము పూర్తి చేసుకొని తద్దశాంశముగా తర్పణము హోమం పూర్తి చేసుకొని, అలానే మహాలక్ష్మి అమ్మవారికి ప్రీతికరంగా ప్రతినిత్యం సహస్రముగా సహస్ర శ్రీ సూక్త పారాయణ, అలానే దుర్గా అమ్మవారికి ప్రీతికరంగా నూట ఎనిమిది పర్యాయములు దుర్గా సూక్త పారాయణ చేసుకొని, వీటన్నిటికీ కూడా ప్రదోషకాలంలో ప్రతినిత్యం ప్రదోషకాలంలో చక్కగా హవన కార్యక్రమములు, శ్రీరుద్ర హవనము, ఇలా అమ్మవారి ప్రీతి చెందే విధంగా అన్ని దేవీ దేవతల యొక్క అనుగ్రహం కోసం మన యొక్క దేవాలయంలో ఉన్నటువంటి పార్వతీ అమ్మవారి ప్రీతిగా మీ అందరం కూడా అమ్మ యొక్క సంకల్పం మేరకు సిద్ధమై ఉన్నామండి. అలానే ఈ సంవత్సరం జరుగుతున్నటువంటి యొక్క చతుర్వింశ లక్షాత్మక గాయత్రి మహామంత్ర జప పురస్కరణ కూడా విజయదశమికి పూర్తిగా వస్తుంది. చక్కగా విజయదశమికి అమ్మ యొక్క అనుగ్రహంతో ఆ సంకల్పం కూడా అమ్మ అమ్మయే పూర్తి చేసుకోవాలి అని మేము మనసారా కోరుకుంటున్నాము. ఎందుకంటే ఈ రోజున ఏదైనా మన మనసుకి సంకల్పం వచ్చినప్పుడు ఈ కలియుగంలో అయితే కనుక, కలియుగం నడుస్తుంది, కలియుగం అయితే ఉందండి, కలియుగం కనుక మంచి అనేటువంటిది మనసులోకి రావడమే మనకి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగిన క్షణం అని చెప్పి అనుకోవాలి. మన మనసుకి ఎప్పుడైతే మంచి అనేటువంటి ఆలోచన మన మనసుకు వస్తుందో మనకి భగవంతుని యొక్క అనుగ్రహం కలిగినట్లే. అలానే అమ్మ యొక్క అనుగ్రహమే ఈ రోజున విజయదశమికి ఇంత కార్యక్రమాన్ని ఎంతో విశేషంగా అమ్మయే చేయించుకుంటుంది. కావున మీరందరూ కూడా, ఎందుకంటే ఒక నిష్కామముగా చేసేటువంటి ఈ యొక్క దేవీ నవరాత్రుల్లో అందరూ పాలు పంచుకోవాలి. ఎందుకంటే మనం కామ్యంగా చేసేటువంటి ఏ కార్యమైనా సరే అది మీరైనా నేనైనా ఇగో నాకు ఈ కోరిక కావాలని చెప్పి పరితపిస్తూ చేసేటువంటిది అవి క్షణకాలంలోనూ ఇంకో కోరిక మీద ధ్యాసకు వెళ్తాయి. కానీ నిష్కామంగా చేసేటువంటి ఏ యొక్క కర్మ అయితే ఉంటుందో ఆ కర్మ దీనికి ఉపయోగపడుతుంది, దానికి ఉపయోగపడదు అనేటువంటి భావన మాత్రం ఎంత మాత్రము ఉండదు. ఆ నిష్కామంగా చేసేటువంటి ఆ యొక్క సాధన, కర్మ ఏదైనా సరే, స్మరణ కానివ్వండి, ఏదైనా నోటి ఎందు కానీ, చేతుల ఎందు కానీ, శరీరంతో కానీ, మనసుతో కానీ ఎలా చేసినా అది కర్మ అవుతుంది. ఆ కర్మ నిష్కామముగా చేస్తే కనుక అది అమ్మ త్వరితంగా అనుగ్రహిస్తుంది అన్న భావనతోటి చక్కగా మేము ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా అమ్మ యొక్క పాదారవిందములని విడవకుండా పట్టుకునేటువంటి శక్తిని, ఆ భక్తిని అమ్మయే మాకు అనుగ్రహించాలని మేము మనసారా కోరుకుంటున్నాము. ఎందుకంటే అమ్మ యొక్క అనుగ్రహంతో ఆ భక్తి కలుగుతుందండి. అమ్మయ్య ఆ జ్ఞానాన్ని ఇస్తుంది. జ్ఞానము కూడా మనకందరికీ తెలిసినటువంటిదే. ఎత్ర జ్ఞాన విరాగ భక్తి సహితం అని. జ్ఞానం అనేటువంటిది ప్రత్యేకించి ఒక పదార్థంలోనూ లేకపోతే ఒక వస్తువులోనూ మనకు దొరకదండి. జ్ఞానం అనేటువంటిది భక్తిలోనే ఉంటుంది. అయితే ఏ భక్తిలో ఉంటుందండి? మనం ఈ రోజున ప్రపంచంలో చేసే భక్తిలో ఉంటుందా? కాదట. ఎత్ర జ్ఞాన విరాగ భక్తి, విరాగ భక్తి సహితం, వైరాగ్యంతో కూడుకుని ఉన్నటువంటి భక్తి ఏదైతే ఉందో అదే జ్ఞానము అని. కాబట్టి ఆ వైరాగ్య భక్తి, అమ్మ ఈ ఈ ప్రపంచంలో నిన్ను ఆరాధిస్తున్నటువంటి నేను ఎంత భాగ్యాన్ని కలిగించావు, ఎంత అదృష్టాన్ని నాకు కలిగించి ఉన్నావు, నేను ఎంత అదృష్టవంతుణ్ణి, ఇవన్నీ కూడా ఒక వైరాగ్య చింతనతో కూడుకోవాల్సిన మాటలు ఏవైతే ఉంటాయో అవి వైరాగ్య భక్తి. కాబట్టి ఆ వైరాగ్య భక్తితో కూడుకొని ఆ జ్ఞానంలో, ఆ భక్తిలో ఈ యొక్క దేవీ నవరాత్రులు అందరం జరుపుకోవాలని మేము మనసారా కోరుకుంటున్నాను. అలానే ఈ యొక్క చేసేటువంటి ఈ యొక్క నవరాత్రుల్లో జరిగేటువంటి ప్రతి ఒక్క కార్యక్రమం అంతా కూడా లోకహితార్థమై చక్కగా లోకక్షేమాన్ని ఆకాంక్షిస్తూ సమస్త మానవాళికి అమ్మ యొక్క అనుగ్రహం కలగాలని ఆ ఈశ్వరార్పితంగా చేసేటువంటి ఈ యొక్క దేవీ నవరాత్రులు మన యొక్క వేద పాఠశాలలో జరుగుతున్నవి అని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నానండి. ధన్యవాదాలు.